హలో ఫ్రెండ్స్, ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అలాగే రాకేష్ని కొడతాడు కదా, రాకేష్ని సీరియస్గా ఉండటంతో హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు మాయ హాస్పిటల్లో రాకేష్ని అడ్మిట్ చేసిన తర్వాత డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే మాయ చాలా బాధగా రాకేష్ని బాధగా ఏడుస్తూ చూస్తుంది. ఇంకా అప్పుడే జెండే ఆర్యతో ఇలా అంటాడు, ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారంగా చూస్తే ఖచ్చితంగా ఆ మాయ మళ్ళీ ఏదో చేసే ఉంటుంది, అంటే తను ఇప్పుడు రగిలిపోయి ఉంటుంది అని అంటూ జెండే ఆర్యతో చెప్తే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు మాయ ఏం చేస్తుందా అనేసి. ఇంకా మాయ చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రౌడీకి ఫోన్ చేస్తుంది. ఒక అతనికి ఫోన్ చేసి ఇప్పుడు నేను చెప్పిన చోటుకి వెళ్ళావా అని అంటే, మేడం మీరు చెప్పిన చోటుకి నేను వచ్చాను అని ఫోన్ చేస్తాడు అతను. అప్పుడు మాయ అంటుంది, అయితే అక్కడ బైక్లో అది పెట్టేసే పార్సల్ని అని అంటూ చెప్తుంది. సరే అని పార్సల్ పెట్టాక నువ్వు అక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్తే అతను వెళ్ళిపోతాడు. అదే బైక్ దగ్గరికి ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు వచ్చేసి ఇంకా బైక్ ఎక్కి నవ్వుకుంటూ వాళ్ళకి అసలు ఏముందో తెలియక నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటారు. మరి మాయ ఆ బైక్లో ఏం పెట్టించింది? ఏదైనా పోలీసుల చే పోలీసులకి వాళ్ళు దొరికేలాగా ఏదైనా స్కామ్లో ఇరికించడానికి అలా చేసిందా, లేదా బాంబు ఏదైనా పెట్టించిందా, అసలు ఏం జరిగింది జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.